18 వార్డు ప్రజలందరూ కూడా పేరు పేరున, అమ్మ అక్కలకి, అమ్మాయి అందరూ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. నేను మీ ఉప్పల శ్రీనివాస్, కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా నియమింపబడిన అభ్యర్థిని. రాష్ట్రంలో మన కాంగ్రెస్ పార్టీనే ఉంది. మన నియోజకవర్గ ఎమ్మెల్యే కూడా అధికార పార్టీ అయినటువంటి ఎమ్మెల్యే గారు ఉన్నారు, నేనావత్ బాలునాయక్ గారు. వారి ఆధ్వర్యంలో, వారి యొక్క ఆశీర్వాదంతో బీఫామ్ ఇచ్చి మమ్మల్ని ఇక్కడ 18వ వార్డు ఎంపీగా నియమించినారు. గతంలో కూడా నేను 2006 నుంచి 2011 వరకు వార్డు సభ్యుడిగా కొనసాగినాను. ఆ యొక్క అనుభవం నాకు ఉంది. ఈ 14 ఏళ్ల గ్యాప్లో వేరే వేరే వివిధ పార్టీల వాళ్ళు దీన్ని ఉండడం జరిగింది. వార్డు యొక్క అభివృద్ధి మొత్తం కూడా ఎక్కడికక్కడే అస్తావస్యంగా ఉన్నది. మీరందరూ కూడా అమ్మ, అక్కలు, అన్న, చెల్లెలు అందరూ కూడా ఒకసారి మీ అమూల్యమైన ఓటు నా గుర్తు చెయ్యి గుర్తుపై వేసి గెలిపిస్తే ఈ యొక్క వార్డు అభివృద్ధిని ఇంకా మంచిగా చేయాలని సంకల్పంతో ఏ అభివృద్ధి చేసినా కూడా మనకు ఒక అధికార పార్టీ అండ ఉంటే ఎమ్మెల్యే గాని, అలాగే మన మున్సిపల్ చైర్మన్ గాని, రాష్ట్రంలో అధికారంలో ఏ పార్టీకి అయితే సభ్యుడు పోటీ చేస్తున్నారో ఆ పార్టీకి సంబంధించిన అధికార పార్టీ ఉంటేనే వార్డు అభివృద్ధి అనేది సాధ్యమవుతుంది. ఇవాళ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీనే అధికారంలో ఉంది. మన నియోజకవర్గంలో కూడా మన దేవరకొండ అభివృద్ధి ప్రదాత మరి నేనావత్ బాలునాయక్ గారి అంటే అందరికీ తెలుసు. ఆయన అభివృద్ధి అంటే ఎట్లా ఉంటుందంటే ఎవరు ఊహించలేని విధంగా ఉంటుంది, ఎవరు కూడా చేయలేరు ఆ విధంగా. అటువంటి వారి యొక్క నాయకత్వంలో మేము గెలిస్తే ఇంకెట్లా ఉంటుంది అనేది మీరు ఊహించవచ్చు. గతంలో నేను చేసిన రోడ్లే, నేను చేసిన ఇవన్నీ అభివృద్ధి. మళ్ళీ ఒకసారి మీరు ఆశీర్వదించి మీ బిడ్డగా, మీ ఇక్కడున్న ఒక స్థానికునిగా మీరందరూ ఆశీర్వదిస్తే గెలిచి మన యొక్క వార్డుని అభివృద్ధి చేసుకుందాం, మన యొక్క వార్డు అభివృద్ధి దిశలో తీసుకుపోదాం. ఎమ్మెల్యే గారిని కానీ మన యొక్క మున్సిపల్ చైర్మన్ కూడా, ఇక్కడ మీరు నన్ను గెలిపిస్తే మన మున్సిపల్ చైర్మన్ కూడా మన పార్టీకి సంబంధించిన అధికార ఎమ్మెల్యేనే, మన చైర్మనే ఉంటాడని చెప్తున్నా. ఖచ్చితంగా ఆ 100 అయినా 106 అయినా మన మున్సిపల్ దేవరకొండ పురపాలక సంఘం మున్సిపల్ చైర్మన్ గా మన కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వాళ్ళే 100% ఉండడం అనేది ఖాయం.
అదేవిధంగా నేను కౌన్సిలర్గా అధికార పార్టీకి సంబంధించిన వ్యక్తిని ఉంటే అభివృద్ధి అనేది ఇంకా ఈజీగా ఉంటుంది. మనం అనుకున్నవి కూడా ఇందిరమ్మ ఇల్లే కానీ, పింఛన్లే కానీ, రేషన్ కార్డులే కానీ, రోడ్లే కానీ, మోరీలే కానీ, నల్లాలే కానీ, మనకి ఇందిరమ్మ గ్యాస్లే కానీ, ప్రతిదీ కూడా మనం కొట్లాడి చేపించుకునే హక్కు, అర్హత అన్ని ఉంటాయని మీ వార్డు ప్రజలందరూ కూడా మరొకసారి ప్రేరేపిందమ్మా. ఒక్కసారి మీరు ఒక ఓటేసి దీవించండి, మన అభివృద్ధిని కాంక్షించండి, ముందుకు పోదాం, అభివృద్ధి పథంలో ముందుకు పోదాం, తీసుకెళ్తానని ప్రమాణపూర్వకంగా మీ అందరూ కూడా మాట ఇస్తాను. జై కాంగ్రెస్.